Hello guys, welcome to Suhas 14 Creations. ఎట్లున్నారులే? నేనైతే మా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ ఊళ్ళో తిరుగుతూ సూపర్ సూపర్ ఉన్నా. ఏంది సుహాస్ మళ్ళీ ఏదో చూపించడానికి వచ్చాడనుకుంటున్నారా? అవును, ఇవాళ మా తాతయ్య నన్ను ఒక ప్రత్యేకమైన గుడి తీసుకొచ్చిండు. ముందు ఆ గుడి సరౌండింగ్ చూసేద్దాం, వచ్చేయండి మరి. చూస్తున్నారుగా సరౌండింగ్స్ ఎట్టా ఉన్నాయో. మొత్తానికి ఇప్పుడు నేను మా తాత శివుని చూడడానికి పోతున్నాం. నాతో పాటు మీరు శివుని చూడడానికి వచ్చేయండి.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా.
అస్యమానः కుటుంబస్యాः భవాంధగస్యాయాం క్షేమస్థైర్యధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థానాం బొట్టు ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుష సముద్రేంతం విశ్వశంభో పద్మస్య పత్రికాచకం పటయం తిష్టతి ద్వారమాలాకులం భాతి విశ్వస్యాయ నమః. సన్నిభం హస్తక్రాంతి రథక్రాంతి విష్ణుక్రాంతి వసుంధర రక్షస్వ మాం పదే పదే. శ్రీ బాలాత్రిపుర సుందరీ దేవి సమేతాయ శంభులింగేశ్వర స్వామి దేవత కరుణ కటాక్ష సిద్ధి. జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి.
దంసలాపురం శివయ్య గుడి చరిత్ర ఆ గుడి అయ్యగారు చెప్తారు. నాతో పాటు మీరు వినేయండి.
ధన్యవాదాలండి. నా పేరు శంభు ప్రసాద్, ఈ ఆలయ అర్చకుడిని. శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవాలయము గత 450 సంవత్సరాల క్రితం నుంచి నిర్మించబడినటువంటి దేవాలయం. ఈ దేవాలయం రెడ్డి రాజులు నిర్మించినటువంటి దేవాలయం. ముందుగా ఈ స్వామివారు ఈ మున్నేరులో గుట్ట మీద స్వామివారు ప్రత్యక్షమయ్యారు. ఆ స్వామి పూజలు చేసుకుంటుంటే వరదలు వచ్చినప్పుడు పూజకి అనుకూలంగా లేదని చెప్పేసి ఆ శివలింగాన్ని ఇక్కడే గుట్ట మీద రెడ్డి రాజులు పునర్నిర్మాణం చేశారండి. అప్పటి నుంచి కూడా ఈ దేవాలయాన్ని దినదిన అభివృద్ధి చెందుతూ ప్రతిరోజు కూడా పూజ గోత్రనామాలతోటి అభిషేకాలతోటి స్వామివారు దేదీప్యమానంగా వెలుగుతూ అమ్మవారి ఉత్సవాలు, కార్తీక మాసము, శివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి.
విన్నారు కదా గాయ్స్ ఈ గుడి చరిత్ర. ఈ గుడికి 8 తరాల పైగా చరిత్ర ఉన్నది. నేనైతే శివయ్యని చూసిన, మీరు కూడా శివయ్యని చూసారని అనుకుంటున్నా. నాతో పాటు మీరు బాగుండాలని కోరుకుంటున్నా. నేను ఈ సమ్మర్లో ఎట్టెట్టు తిరిగేది మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. మీరు కూడా ఈ సమ్మర్లో ఎక్కడికి ఎక్కడ తిరుగుతారో కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Have a nice day.